Welcome to MASS T V. Velugu bank అధికారుల కుట్ర కోణానికి బలైన వి.ఓ.ఏలకు న్యాయం చేయాలని టిఎన్టియుసి నాయకులు సబ్బితి ఫణేశ్వరరావు డిమాండ్ చేశారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఆయన బాధితులతో కలిసి జిల్లా కలెక్టర్కు వినతి పత్రాన్ని అందజేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ కాకినాడ రూరల్ మండలంలో సుమారు పది సంవత్సరాల పైబడి యానిమేటర్లుగా కేవలం నామమాత్రపు జీతాలు తీసుకుంటూ ఖాతాదారులు, గ్రామీణ ప్రజలకు రుణాలు మంజూరు చేయించే వివోఏలు కేవలం వెలుగు బ్యాంక్ అధికారులు చేసిన తప్పిదాలను కప్పిపుచ్చుకునే నేపథ్యంలో వారిని విధుల నుండి తప్పించడం జరిగిందని ఫణేశ్వరరావు తెలిపారు. సుమారు ఇరవై ఆరు మంది యానిమేటర్లు బ్యాంక్ ఆఫ్ బరోడా ద్వారా లోన్లు తీసుకున్నప్పటికీ పదహారు మందిని కావాలని తప్పించి ఇతర కారణాలు చూపి కులాలను ఎత్తి కేవలం పది మందిని ఉద్యోగాల నుండి తొలగించడంలో అనేక కుట్ర కోణాలు ఉన్నాయని ఆయన ఆరోపించారు. ముందుగా ఈ బ్యాంక్ ఆఫ్ బరోడా లోన్ విషయంలో ఉద్యోగాల నుంచి తొలగించాల్సింది సీసీలు, ఏపీఎంలను అని, యానిమేటర్లకు ఏ పాపం తెలియదని వాళ్ళ ప్రోత్సాహంతోనే వీళ్ళు బ్యాంక్ ఆఫ్ బరోడాకు వెళ్లినట్లుగా ఆయన చెప్పుకొచ్చారు. వారికి జరిగిన వారికి జరిగిన అన్యాయంపై తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి, రాష్ట్ర మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని, దానిపై ఆయన సానుకూలంగా స్పందించి కలెక్టర్కు ఆదేశాలు ఇవ్వడం జరిగిందని తెలిపారు. మంత్రి లోకేష్ ఆదేశాలను అనుసరించి తమకు న్యాయం చేయాలని జిల్లా కలెక్టర్ను కోరడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు తొలగించిన యానిమేటర్లు, గ్రామ సంఘాల సభ్యులు పలువురు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. కాకినాడ రూరల్ నియోజకవర్గం, రూరల్ మండలం కాకినాడ ఈ పరిధిలో వివిధ గ్రామాల్లో వివోఏలుగా పనిచేస్తున్నటువంటి వ్యక్తులందరూ కూడా వీళ్ళు ఎన్నో సంవత్సరాలుగా నాకు తెలుసుండి కొంతమంది రెండు వేల ఐదు, రెండు వేల ఏడు, రెండు వేల పదకొండు, రెండు వేల తొమ్మిది ఇలా వివిధ సంవత్సరాల్లో వివోఏలుగా వీళ్ళు ఆవిర్భవించడం జరిగింది. అయితే గతంలో వీళ్ళకి జీతాలు ఉండేవి కాదు. ఆర్ఓరి కింద రెండు వందల యాభై రూపాయలు అంత ఇచ్చేవారు నాకు తెలిసింది. దశల వారీగా పాపం రెండు వేల పదమూడులో అప్పుడు మేమందరం ఫైట్ చేయడం వల్ల మూడు వేలు వచ్చింది. ఆ మూడు వేలు కూడా రెండు వేల పద్నాలుగులో అమలైంది. అలా ఏదో కమ్యూనిటీ సర్వీసు చేస్తూ బ్యాంక్ లింకేజ్ ద్వారాగా ఎవరైనా ఏమైనా ఇస్తే దాని ద్వారాగా జీవనోపాధి జరుగుతూ ఇంతవరకు ముందుకెళ్లారు. అయితే రెండు వేల ఇరవై రెండులో మరి ఏదైతే ఒక బ్యాంకు మీద బ్యాంకు, అది ఏ బ్యాంక్ అమ్మా, బ్యాంక్ ఆఫ్ బరోడాలో వాళ్ళకి బ్యాంక్ సర్వీస్ ఇప్పించడం కోసం అప్పట్లో ఉన్నటువంటి ఏపీఎంలు, సీసీలు, బ్యాంక్ సిబ్బంది కలిపి వీళ్లతో మండల సమక్షంలో మీటింగ్ పెట్టి ఆ బ్యాంకుకి మీరు డిఫాల్టర్ అయినటువంటి గ్రూపులు ఉన్నా సరే ఈ బ్యాంకులో అకౌంట్లు ఓపెన్ చేసి గ్రూపులు రన్ చేయమని చెప్పేసి వీళ్ళకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ రకంగా వీళ్ళు పనిచేశారు. పనిచేసిన తర్వాత ఆ గ్రూపులో బై మిస్టేక్ వేరే గ్రూపులో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ గ్రూపులో జాయిన్ అయ్యి లోన్లు తీసుకోవడం జరిగింది. దాన్ని పర్యవేక్షించవలసిన బాధ్యత ఏపీలది, ఏపీఎంలది, సీసీలది. కానీ క్షేత్రస్థాయిలో వీళ్ళు తీసుకొచ్చారు, ఏర్పాటు చేశారు. వాళ్ళు ఏది చెప్పారు, డిఫాల్టర్ అయినటువంటి గ్రూపులను కూడా మళ్ళీ వాళ్ళ అందులోంచి కూడా తీసుకొచ్చి గ్రూపులను ఏర్పాటు చేయవలసినటువంటి అది సుమోటు ఆర్డర్స్ ఏ అయితే ఉన్నాయో వాళ్ళు పూర్తి స్థాయిలో అమలు చేశారు. అయితే వీళ్ళని తర్వాత బ్యాంకు సిబ్బంది వీళ్ళు కలిపి తీసుకున్నటువంటి నిర్ణయాలు కొన్ని ఇబ్బందికరమైన వాతావరణం, టెక్నికల్ రీజన్లో ఒకే చోట ఇద్దరు నమోదవడం వల్ల అది ప్రాబ్లం వచ్చి ఆఫ్ చేయడం జరిగింది. ఆఫ్ చేయడంలో కాకినాడ రూరల్ మండలం ప్రత్యేకంగా ఇరవై ఆరు మందిని ఈ వివోఎల్ని తొలగించడం జరిగింది. ఇరవై ఆరు మందిని ఎలక్షన్ ముందు తొలగించి అందులో పదహారు మందిని అప్పుడున్నటువంటి ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వానికి సంబంధించి అనుకూలంగా ఉన్నటువంటి ఆ పార్టీకి అనుకూలంగా ఉన్న వ్యక్తుల్ని పదహారు మందిని ఏమో మళ్ళీ వీళ్ళు విధుల్లోకి తీసుకుని ఈ పది మందిని కాస్త తెలుగుదేశం పార్టీకి అనుసంధానంగా ఉన్నారని తెలుసుకుని వీళ్ళని ఆపేశారు. ఆ తర్వాత మళ్ళీ ఏం చేశారు, జనవరి నెలలో, అదే సంవత్సరం జనవరి నెలలో మళ్ళీ వీళ్ళకి ఎలక్షన్ దగ్గరలో జనవరి నెలలో మళ్ళీ విధుల్లో తీసుకున్నారు. ఇదే చిన్న సంఘం తీర్మానంతో విధుల్లో తీసుకుని మళ్ళీ ఏం చేశారు, ఏడు నెలల తర్వాత జీతం అడిగారు. జీతం అడిగారని చెప్పేసేసి మళ్ళీ వీళ్ళని తొలగించడం జరిగింది. అయితే కేవలం ఏంటంటే జీతాలు అడగకపోతే ఎన్నాలనే పని చేయించుకుంటారు, అదొక పాయింట్. పాయింట్ నెంబర్ వన్ అందులో అన్నింటికన్నా ముఖ్యమైనది ఏంటంటే ఏపీఎంలు సీసీలని సేవ్ చేయడం కోసం వీళ్ళని బలి చేశారని చెప్పేసి నేను నమ్ముతున్నాను. ఇప్పటికే ఈ విషయాన్ని మరి వీళ్ళందరూ కలిసి మరి తెలుగుదేశం పార్టీ సెంట్రల్ ఆఫీస్కి మరి నారా లోకేష్ గారికి నివేదిక ఇవ్వడం జరిగింది. ఆ నివేదిక మన కాకినాడ జిల్లా కలెక్టర్ గారు గారికి ఇది పరిచయం చేసి వీళ్ళకి న్యాయం చేయమని పంపించడం జరిగింది. దాన్ని పురస్కరించుకుని లోకేష్ గారి యొక్క ఆదేశాలని అమలు చేయండి అని చెప్పేసి వాళ్ళ గ్రీవెన్స్లో టీఎన్టీయూసీ తరఫున మేము నివేదిక సమర్పించాం. న్యాయం చేస్తానన్నారు. కంపల్సరిగా వీళ్ళని తీసేయడం అంటూ జరిగితే అప్పుడు పనిచేసినటువంటి ఏపీఎంలని సీసీలని కూడా తొలగించాలి. ఎందుకంటే తప్పు చేసింది వాళ్ళు, క్షేత్రస్థాయిలో వాళ్ళు చెప్పిన పని మాత్రమే చేశారు. దీని విషయం మీద మాకు ప్రభుత్వం కలెక్టర్ గారు న్యాయం చేస్తారని నమ్మకంతో ఉన్నాం. లేకపోతే టీఎన్టీయూసీ తరఫున కోర్టుకు వెళ్ళైనా సరే ఏ చిన్న సంఘం సమీక్షతో తీర్మానంతో అయితే వీళ్ళు పనిచేస్తా ఉన్నారో ఆ తీర్మానాలు మా ఎప్పుడైతే చేస్తున్నారో అన్నట్లతో కోర్టుకు వెళ్ళినా సరే మేము ఆర్డర్ తీసుకుంటాం, అందులో డౌట్ ఏం లేదు. ఫస్ట్ మాకు కలెక్టర్ గారు న్యాయం చేస్తారనేటువంటి ఆశాభావంతో ఉన్నాం. ఇప్పటికే ఇది మరి మంత్రి గారు, IT minister గారు నారా లోకేష్ గారి దృష్టిలోకి వెళ్ళింది కాబట్టి ఇది వీళ్ళందరికీ న్యాయం జరుగుతుందని చెప్పేసి నమ్ముతా ఉన్నాం. న్యాయం చేసే వరకు కూడా మీరు టీఎన్టీయూసీ తరఫున కంపల్సరీగా మేము పోరాటం చేస్తాం, అందులో డౌట్ ఏం లేదు.